G I health అంటే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయి and how to overcome and how to prevent those things.
Most కామన్గా యాజ్ అ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నేను నా క్లినిక్లో చూసేది ఏంటంటే కామన్లీ చెప్పేది acidity.
Food habits కావచ్చు, లేట్ నైట్ స్లీప్స్, అడిక్షన్స్ కావచ్చు. So the gastric symptoms have increased.
Food habits బాగా మారినాయి, జంక్ ఫుడ్ బాగా ఎక్కువ వచ్చింది, టైంకు తినకపోవడము, లేట్ నైట్ ఈటింగ్, ఈ online food delivery platform.
Young పాపులేషన్లో GI cancer ఓవరాల్గా పెరిగాయి. I mean ఈ కాన్స్టిపేషన్ కావచ్చు, ఈ మధ్యలో చాలా మందికి because of constipation piles or hemorrhoids వస్తున్నాయి.
అవును, so constipation has become very rampant, specially in the children population.
So
ఎందుకంటే వాళ్ళు వాటర్ ఇంటేక్ తగ్గిపోయింది, ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోయింది.
వన్స్ కాన్స్టిపేషన్ అడ్రస్ చేయకపోతే it in over period of time hemorrhoids కానీ ఫీచర్స్ వస్తాయి. సో దానికి లైక్ మోర్ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందా?
The future of medicine has to be preventive medicine.
Doctor Ankit, మరి కొందరు ప్రివెంటివ్ మెజర్స్ ఫాలో అయినా కొన్నిసార్లు వాళ్ళకి సిమ్టమ్స్ ఎక్కువ అవుతుంటాయి. సో వాళ్ళు డాక్టర్ని ఎప్పుడు అంటే ఏం సిమ్టమ్స్ చూసి కన్సల్ట్ చేయాలంటారు? Welcome to OSMANIA DOCS. Today మన మనతో పాటు ఈరోజు doctor Ankit Vijay Agarwal is one of the like very skilled gastroenterologist, hepatologist, and is alumni of Osmania. Now is practicing in Apollo Hospitals. Doctor Ankit, hearty welcome.
Hi, thank you.
So today we'll mostly discuss about uh, like we will ask you concerns of uh, young adults uh, in their day-to-day life. వాళ్ళు అంటే పిల్లర్ టు పోస్ట్ వాళ్ళు వాళ్ళ కెరీర్లో అంటే పరిగెత్తుంటారు, earning and career and like family burden అంతా. So I mean all these things వాళ్ళు వాళ్ళ జిఐ హెల్త్ అంటే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయి and how to overcome and how to prevent those things mainly ఇట్లా డిస్కస్ చేస్తాం ఇవాళ. సో డాక్టర్ అంకిత్, మీకు వచ్చే పేషెంట్స్ అంటే ఎస్పెషల్లీ యంగ్ అడల్ట్స్ ఎలాంటి పేషెంట్స్ వస్తుంటారు?
నమస్తే అండి, నేను doctor Ankit Agarwal, consultant gastroenterologist, Apollo Hospitals, Jubilee Hills, హైదరాబాద్లో. చేంజింగ్ ఇన్ డయట్ అనుకోండి, చేంజ్ ఇన్ లైఫ్ స్టైల్ అనుకోండి, స్ట్రెస్ అనుకోండి, మీరు చెప్పినట్టు career, personal issues, family issues, financial issues, academics, ఇవన్నిటి వలన ఏంటంటే ఈ younger population, when you talking about young అంటే eighteen to thirty five, eighteen to forty year population అనుకుంటే ఒక యూనిక్ పాపులేషన్ తయారైంది. Because వాళ్ళకు ఒక జిఐ సిమ్టమ్స్ ఈ మధ్య చాలా కామన్గా చాలా మోర్ సివియర్గా అవుతున్నట్టు చూస్తున్నాము. వెరైటీ ఆఫ్ సిమ్టమ్స్ ఉండొచ్చు. మోస్ట్ కామన్గా యాజ్ అ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నేను నా క్లినిక్లో చూసేది ఏంటంటే కామన్లీ చెప్పేది అసిడిటీ. సో ఆ పేషెంట్ వస్తాడు, young you know male, twenty five twenty six years, నాకు గ్యాస్ అవుతుంది, నాకు యాసిడిటీ అవుతుంది అంటాడు. సో యాసిడిటీ అనగానే you know మేము చాలా క్వశ్చన్స్ అడగాల్సి ఉంటుంది. యాసిడిటీ అంటే ఏంటి, ఏం ప్రాబ్లం అవుతున్నారు? కొంతమంది మంట అంటారు, కొంతమంది తేపులు అంటారు, కొంతమంది పొట్ట ఉబ్బిపోతుంది అంటున్నారు, కొంతమంది బాగా గ్యాస్ పాస్ అవుతుంది అంటున్నారు, కొంతమంది ఏంటంటే వామిటింగ్స్ అంటారు. So a lot of variety of symptoms. Commonly దాన్ని గ్యాస్ లాగా ఒక చెప్తున్నారు, but the spectrum is very wide అనమాట.
Okay.
మనం acid peptic diseases, gastric ulcer, duodenal ulcer, esophagitis, gastro esophageal reflux disease, ఇవన్నీ the whole spectrum మనం చూసేటి కామన్గా ఈ పేషెంట్స్లో.
యాసిడ్ పెప్టిక్ డిసీజ్ అనుకోండి, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రైటిస్ అనుకోండి, వాళ్ళ అంటే లైఫ్ స్టైల్కి ఎంత పర్సెంట్ రిలేటెడ్ ఉంటుంది?
చాలా కామన్ అండి. Most commonly I think is in the younger patient. Lifestyle is a very common risk factor in them. వీళ్ళు ఈ మధ్య చూస్తుంటే you know food habits బాగా మారినాయి, జంక్ ఫుడ్ బాగా ఎక్కువ వచ్చింది, టైంకు తినకపోవడము, లేట్ నైట్ ఈటింగ్, ఈ online food delivery platform Swiggy, Zomato వాటి వలన ఏంటంటే food has become more accessible. People ఏంటంటే అవసరం లేని టైంకి ఫుడ్ తెప్పించుకొని తింటున్నారు. Spicy food, quality of food degrade అయింది చాలా. మనం చూస్తుంటే ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు రెస్టారెంట్స్ మీద రైడ్స్ చేస్తుంటే మనం చూస్తున్నాము, హైజీన్ కండిషన్స్ బాగా డిటీరియరేట్ అయినాయి, క్వాలిటీ కంట్రోల్ కూడా బాగా డిటీరియరేట్ అయిందని.
యా.
ఇందువలన ఒక కారణం ఉంటుందండి. వేరే లైఫ్ స్టైల్ కారణాలు ఏంటంటే టైంకు తినకపోవడము. మేబీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు కంపేర్ చేస్తుంటే alcohol and smoking has become more more common. అంటే మేబీ అంత ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంత కామన్ ఉండేది కాదు, but it has become a norm or a part of society that you know everybody is okay with drinking alcohol and smoking cigarettes or any other form of smoke.
So అంటే మోస్ట్ మోర్ పీపుల్ కొంచెం అంటే they are aware that junk food కానీ more oily food or spicy food తింటే గ్యాస్ట్రైటిస్ వస్తుందని తెలుసు. బట్ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కూడా గ్యాస్ట్రైటిస్ అంటే is it అంటే ఫుల్ స్ట్రాంగ్ కనెక్షన్ ఉందా?
డెఫినెట్లీ అండి. స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో యూజ్ ఇవన్నిటితో మనకు యాసిడ్ రిఫ్లక్స్ కానీ యాసిడిటీ కానీ ఇవన్నీ చాలా కామన్. ఎందుకంటే they are chemical irritants and వాటి వలన మనకు ఈ సిమ్టమ్స్ చాలా అగ్రవేట్ అవుతాయి.
ఓకే.
అంటే మోర్ ఫ్రీక్వెంట్లీ అల్సర్స్ కానీ మనం ఎరోజన్స్ అవన్నీ ఈ స్మోకింగ్ ఆర్ ఆల్కహాల్ పాపులేషన్లో చాలా కామన్గా చూస్తాము.
సో అంటే because of all these like food habits కావచ్చు, లేట్ నైట్ స్లీప్స్, అడిక్షన్స్ కావచ్చు, so the gastric symptoms have increased అంటారు.
ఎస్,
సో how to అంటే మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు వాటిని అండ్ ఏ స్టేజ్లో ఎట్లా ట్రీట్ చేస్తారు?
అంటే జనరల్లీ యాజ్ అ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒక పేషెంట్ ఇప్పుడు ఇలాంటి ఒక young adult less than forty వస్తారనుకోండి, ఒక డీటెయిల్ హిస్టరీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు జస్ట్ నాకు గ్యాస్ అంటారు, ఏదో ఎక్కడో చూసుకుని వాళ్ళు ఒక సిమ్టమ్ అంటారు, బట్ వాళ్ళు ఏం ఎక్స్పీరియన్స్ అవుతున్నారు కొంచెం డీటెయిల్గా అడిగితే కానీ మనకు తెలియదు వాళ్ళకి ఏం సిమ్టమ్స్ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి అన్నట్టు. అలాగే వాళ్ళకి సిమ్టమ్స్ అంతా డీటెయిల్ అంతా కనుక్కొని సిమ్టమ్స్ సివియరిటీ ఉన్నాయా, మైల్డ్ ఉన్నాయా, ఈ పేషెంట్స్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా చూడడానికి, what is causing them. అంటే యంగ్ పేషెంట్లో ఎందుకు ఉంటుంది యాసిడిటీ, ఏదో వాళ్ళు ఏదో
Some
mistake చేస్తున్నప్పుడే కదా. సో అవి ఎందుకు ఉన్నట్టు కొంచెం అవన్నీ చెక్ చేసుకొని ఆ డీటెయిల్ హిస్టరీ తర్వాత ఎగ్జామినేషన్ చేస్తాము. If necessary కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, బ్లడ్ టెస్ట్ కానీ స్కాన్ కానీ, అవసరం పడితే ఎండోస్కోపీ చేస్తాము. ఇవన్నీ చేసుకొని వాళ్ళకు చేసి and then you know we give them course of medicines అనమాట. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా చూడడం వెరీ ఇంపార్టెంట్ అనమాట. యంగ్ పేషెంట్స్లో generally we don't investigate more. Risk factors ఉన్నాయా? రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే you know vomitings continuous కావడము, వామిటింగ్లో కానీ మోషన్లో కానీ బ్లడ్ పడడము, loss of appetite, weight loss ఇవన్నీ ఉన్నాయా, తినలేకపోతున్నారు, food is getting stuck, dysphagia, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు ఎండోస్కోపీ ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే we want to rule out more serious conditions like ulcer కానీ జిఐ క్యాన్సర్స్ కూడా ఈ మధ్యన యంగర్ పాపులేషన్లో కూడా it is become quite common. అది కూడా మేము చూడాల్సి ఉంటుంది.
As the previous studies say that uh, Japan outside usually G I um, like uh, symptoms కానీ జిఐ మాల్ క్యాన్సర్స్ ఎక్కువ ఉండేది. సో మన population or U S population, so మన పాపులేషన్ కూడా, అంటే ఇండియన్ పాపులేషన్ కూడా అట్లా ట్రెండ్ ఏమన్నా, అంటే యంగ్ పాపులేషన్లో జిఐ క్యాన్సర్ ఓవరాల్గా పెరిగాయా ఏమన్నా?
ట్రెడిషనలీ మనం చూస్తుంటే Japan was known for stomach cancer and the West, U S and other countries were known for colon cancer. But ఇండియాలో ఏంటంటే యాజ్ అ డిస్టర్బింగ్ ట్రెండ్ మేము చూస్తుంది యంగర్ పాపులేషన్లో కూడా స్టమక్ క్యాన్సర్స్ కానీ కోలోన్ క్యాన్సర్స్ రిస్క్ బాగా పెరుగుతుంది. Is it just because of diet, is it because of lifestyle, or is it because of a cumulative increase in the risk factor, genetic వలనో? బట్ చాలా ఫ్రీక్వెంట్లీ చూస్తున్నాము యంగర్ పాపులేషన్లో కూడా in the twenties and thirties for coming to to us, you know just ఏదో సింపుల్ సిమ్టమ్ అంటారు, ఎండోస్కోపీ చేస్తే మెలిగ్నెన్సీ, స్టమక్ క్యాన్సర్స్ అలా బాగా వెళ్తున్నాయి. సో అందుకే ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే మనం ఎవాల్యుయేట్ చేస్తాము.
సో ఇన్ కేస్ అంటే రెగ్యులర్ అసిడిటీ కాకుండా if they see like blood in vomiting అట్లా వస్తే డెఫినెట్లీ థరోలీ ఇన్వెస్టిగేట్ చేయాలి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. Alarm features or red flag signs అంటారు వీటిని. ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే వాటిని థరోలీ ఎవాల్యుయేట్ చేయాల్సిందే.
Okay, coming to upper G I కాకుండా lower G I, I mean maybe constipation కావచ్చు. ఈ మధ్యలో చాలా మందికి because of constipation piles or hemorrhoids వస్తున్నాయి.
అవును,
సో ఆ ఫ్రీక్వెన్సీ పెరిగింది అంటారా? అంటే లైక్ మీరు చూసే ఫ్యూ ఇయర్స్ ముందు ఇప్పటికి?
ఓవర్ the years definitely అండి. నేను you know when I started initially working, the constipation and all, you know predominantly elder patients, diabetes ఉంది, థైరాయిడ్ ఉంది, హార్ట్ ప్రాబ్లమ్ ఉంది, వాళ్ళు చూసేవాళ్ళు. Younger patients, more commonly amongst women, constipation and problems అవన్నీ చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాము. ఇది కూడా కొంచెం you know diet changes, lifestyle changes ఎక్కువైపోయినాయి, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువైపోయింది, ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ తినట్లేదు, ప్రాసెస్డ్ ఫుడ్, పిజ్జాస్, బర్గర్స్ అవన్నీ తినడం వలన డైట్లో ఫైబర్ ఇంటేక్ తగ్గిపోయింది. వాటర్ ఇంటేక్ కూడా has come down quite dramatically. And మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను, ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా తగ్గిపోయింది. సో రెగ్యులర్గా you know చిన్న చిన్న వాటికి మనం వాకింగ్ చేసేది ఇప్పుడు అంతా బైక్స్ వచ్చేసినాయి.
ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్పోర్ట్స్ కానీ తగ్గిపోయింది చిన్నపిల్లల్లో కూడా. అంటే
బేసిక్ వన్ మోర్ ట్రెండ్ ఏంటంటే ఇప్పుడున్న యంగ్ కిడ్స్ అంటే వెన్ ముందు జనరేషన్ వాళ్ళందరూ కూడా స్కూల్స్ హ్యాడ్ గ్రౌండ్స్. ఇప్పుడు most schools, especially in cities, like only buildings. So అక్కడ and most apartments, like hi-fi apartments కాకుండా more of single houses or apartments are distance from ground. So అది నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు ఫిఫ్టీన్ కంటే యంగర్ పాపులేషన్లో నెక్స్ట్ వాళ్ళు పెద్ద అయినప్పుడు వాళ్ళకి ఇట్లాంటివి ఇంకా ఎక్కువ అవుతుందా?
డెఫినెట్లీ ఆల్రెడీ చూస్తున్నాము. అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్లో ఫోర్ ఫైవ్ పేషెంట్స్ వస్తారు, పిల్లలు వస్తారు, అంటే school going children and even younger three four five year children కూడా వస్తారు. పేషెంట్స్ పేరెంట్స్ తీసుకొస్తారు, పెయిన్ అవుతుంది అంటున్నారు, పొద్దున్న లేవగానే స్కూల్కి వెళ్ళే ముందే పెయిన్ అంటాడు, తిన్న వెంటనే స్టమక్ పెయిన్ అంటాడు. అదర్వైజ్ హెల్దీ చైల్డ్, ఏముండదు, జస్ట్ పెయిన్ అంటాడు, పెయిన్ అంటాడు. బట్ ఇవాల్యుయేట్ చేస్తే turns out the child has severe constipation, అంతా మోషన్ అంతా నిండిపోయి ఉంటుంది లోపల. So constipation has become very rampant, specially in the children population.
So
ఎందుకంటే వాళ్ళు వాటర్ ఇంటేక్ తగ్గిపోయింది, ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోయింది, ఫైబర్ ఇంటేక్ తగ్గిపోయింది. ఇప్పుడు ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కాకుండా జ్యూసెస్, soups అవన్నీ అవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు.
juice, real juice అని so many
Pizzas, burgers, junk Food ఇవన్నీ ఎక్కువైపోయినాయి rather than having fresh fruits.
burgers.
ఇవన్నిటి వలన పిల్లల్లో కూడా కాన్స్టిపేషన్ అన్నట్టు చాలా ఎక్కువైపోయింది. అండ్ ఎక్కడైనా కాన్స్టిపేషన్ ఉంది, హార్డ్ మోషన్ వస్తుంది అంటే దాంతోపాటు మా హెమరాయిడ్స్, ఫిషర్ కానీ, ఫిస్తులాస్, యాబ్సెసెస్ అవన్నీ ఇన్సిడెంట్స్ కూడా పెరగాల్సిందే కదా.
So constipation is like a beginning of large అంటే చాలా ఎంటిటీస్కి బిగినింగ్ లాగా అది. వన్స్ కాన్స్టిపేషన్ అడ్రస్ చేయకపోతే it in over a period of time hemorrhoids కానీ ఫిషర్స్ వస్తాయి. సో దానికి లైక్ మోర్ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందా?
డెఫినెట్లీ, ఎందుకంటే సి if if constipation ఉంది, దానికి treatment is laxative, diet change, life lifestyle change. కానీ ఒకసారి హెమరాయిడ్ వచ్చిందో, ఫిషర్ ఫామ్ అయిందో, then ఏందో we're looking at complications, surgeries అవసరం పడతాయి, మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది, పెయిన్, డిస్కంఫర్ట్ ఇవన్నీ యాడ్ అవుతాయి.
So
So something which could be you know settled with simple diet and lifestyle, ఇప్పుడు ఏంటంటే ఇవన్నిటి వలన మెడికల్ ఇంటర్వెన్షన్ చేయాల్సిన అవసరం పడుతుంది.
సో సో because of అంటే ఆ ఇనిషియల్ ఫేజ్లో life I think goes in cycle like అంటే మనం to compete more, to earn more or else to like to perform better, మనము స్లీప్, ఫుడ్ అన్ని సాక్రిఫైస్ చేసి we're going, and at the end we're getting landed in some G I complication, constipation or acidity. And వాటి కోసం మన బాడీ లైక్ హిమోరాయిడ్స్ అవి ల్యాండ్ అయితే దానికి మళ్ళీ ట్రీట్మెంట్స్ లైక్ అవి ట్రీట్మెంట్ తీసుకొని డబ్బులు మనకి ఎలా వేస్ట్ అయితే, సెకండ్ థింగ్ మళ్ళీ మన లైఫ్ స్టైల్ క్వాలిటీ కూడా కాంప్రమైజ్ అయిపోతుంది. సో మన ఆ లైఫ్ స్టైల్ మన హెల్త్ కాంప్రమైజ్ అయినప్పుడు మనం we can't earn So so balance important అంటారు.
డెఫినెట్లీ సో అదే, see the cycle, see what goes around comes around అంటారు మీరు చెప్పినట్టు. So definitely having a balance is important. Okay, yes, work is important. మన current situation it's a fast paced life, చాలా స్ట్రెస్ ఉంది, the competition is more, we want to do more, మనకు we want to earn more money. కానీ అట్ the same time మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం చూసుకోకపోతే ప్రాబ్లం అయితే రావాల్సిందే.
సో డాక్టర్ అంకిత్, సో ఇన్ని ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా మనకి, అంటే because of lifestyle. So మనం how can we address this, ఎట్లా ప్రివెంట్ చేసుకోవచ్చు so to lead a healthy life?
చూడండి, ప్రివెన్షన్ is always better. అంటే ప్రాబ్లం రాకముందు లేకపోతే అది ఎర్లియర్ స్టేజెస్లో ఉన్నప్పుడు దాన్ని అడ్రస్ చేయడం చాలా కరెక్ట్ అనమాట. Prevention always you know multifactorial. Future of medicine has to be preventive medicine. So ఏంటంటే మీరు చేస్తున్న తప్పులన్నీ రెక్టిఫై చేయడం, డయట్ చేంజెస్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ ఇవన్నీ చాలా important. At the same time you know preventive health checkups also when needed, if it somebody qualifies for it, అది కూడా ఇంపార్టెంట్. సో డయట్ చేంజెస్ పరంగా మనం మాట్లాడుతుంటే ఫస్ట్ ఏంటంటే avoiding foods that are you know worsening your symptoms అనమాట. కొంతమందికి మిల్క్ ఉండొచ్చు, కొంతమందికి మైదా ప్రాసెస్డ్ ఫుడ్ ఉండొచ్చు. బట్ ఓవరాల్గా on a broader terms if I say is that you know avoid avoid foods which are fatty, oil oily foods, processed foods అనమాట. You're talking బయట చేసిన ఫుడ్లో you know like pizzas or burgers, foods which are processed, అవన్నీ ప్రాసెస్డ్ షుగర్స్ కానీ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి, high fat foods, high cholesterol ఉన్న ఫుడ్స్ ఇవన్నీ మనం అవాయిడ్ చేస్తే మనకు డెఫినెట్లీ చాలా బెనిఫిషియల్ ఉంటుంది జిఐ సిమ్టమ్స్ పరంగా చూస్తుంటే. Lifestyle modification is much more important. Okay, no diet can you know do well unless you are making your lifestyle changes also. టైంకు తినడము, you know having a good sleep cycle, అడిక్వేట్గా rest తీసుకోవడము.
On an average how how many hours sleep adequate, అంటే ఒక thirty years old adult?
See around at least ఒక seven hours of sleep on an average is a good sleep అనమాట. ఓకే, అలాంటి sleep, good sound sleep. Okay, sleep hygiene maintain చేయడం చాలా important. Sleep hygiene is a new thing. Okay, పడుకునే ముందు అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ ముందు no caffeine, two to three hours ముందు no food, and last one అవర్లో కూడా avoiding social or screen very important.
Yeah blue light.
ఇప్పుడు ఏంటంటే టిల్ పడుకునే ముందు వరకు కూడా ఫోన్ చూస్తూ ఉంటారు. జస్ట్ ఫోన్ పక్కన పెట్టి నిద్ర రావట్లేదు అంటే రాదు, because it acts like a stimulus అనమాట, and mind keeps busy. So ఇవన్నీ డిస్టర్బెన్సెస్ పక్కన పెట్టుకొని నైట్ లైక్ ఒక అట్లీస్ట్ ఒక half an hour before sleeping if you can learn to calm our mind, the quality of sleep improve అవుతుంది. And quality of sleep improve అయిందంటే lot of not only G I, వేరే చాలా కండిషన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. వేరే లైఫ్ స్టైల్ చేంజెస్ మనం చూస్తుంటే ఏంటంటే ఎక్సర్సైజ్ అంటారు. At least you know forty forty five minutes a day for at least five days a week exercise is recommended by the American Cardiology Association also, which should be a mix of both aerobic and resistance training అనమాట. జస్ట్ రన్నింగ్ కాకుండా కొంచెం రెసిస్టెన్స్ ట్రైనింగ్, మసిల్ బిల్డప్ కూడా అవసరం అని అది చేయాల్సి ఉంటుంది. Some form of exercise I recommend is you know పేషెంట్కి వాళ్ళకి ఏం ఇష్టం ఉంటుంది, స్పోర్ట్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేయడం at least five days a week చేస్తే ఏంటంటే వాళ్ళకి చాలా బెనిఫిషియల్ ఉంటుంది. యాసిడిటీ సిమ్టమ్స్, కాన్స్టిపేషన్ బెటర్ అవుతుంది.
అండ్ బాడీలో బ్లడ్ ఫ్లో పెరిగితే a lot of other chronic conditions కూడా బెటర్ అవుతాయి.
సో లైఫ్ అంటే మోర్ ఆర్ లెస్ మన హెల్త్ అంటిల్ అన్లెస్ ఏదన్నా పెద్ద ప్రాబ్లం వస్తే తప్ప మోస్ట్ మన చేతిలోనే ఉందన్నట్టు. సో మనం ఎంత లైఫ్ స్టైల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే అంత క్వాలిటీతో we can live for more years.
Definitely కదండి. It is you're investing for the future అనమాట. What you're doing now is an investment into the future. మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి healthy food, good amount of water, అది ఒకటి ఇంపార్టెంట్ అండి. వాటర్ ఇంటేక్ చాలా తగ్గిపోయింది.
ఎన్ని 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 litres?
At least two to three liters of water in a day. చాలామంది ఎక్కువ వాటర్ తాగుతామని సిక్స్ టు ఎయిట్ లీటర్స్ కూడా తాగుతారు, but that is not needed.
Okay
Anything between two to four liters of water is good enough, depending upon the age, the body size. మనకు అది ఇంపార్టెంట్ ఉంటుంది.
డాక్టర్ అంకిత్, మరి కొందరు ప్రివెంటివ్ మెజర్స్ ఫాలో అయినా కొన్నిసార్లు వాళ్ళకి సిమ్టమ్స్ ఎక్కువ అవుతుంటాయి. సో వాళ్ళు డాక్టర్ని ఎప్పుడు, అంటే ఏం సిమ్టమ్స్ చూసి కన్సల్ట్ చేయాలంటారు?
సో లైక్ లైక్ మనం మాట్లాడినట్టు ఆ, కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, కొన్ని రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్, అలా అలారం సిమ్టమ్స్ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు సంబడి you know ఎవరికన్నా ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే వెంటనే డాక్టర్ని కలవాలండి. అదే చెప్పినట్టు ఆకలి ఉండకపోవడము, వెయిట్ లాస్ అవుతున్నప్పుడు, అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్, బ్లడ్ మోషన్లో బ్లడ్ కనబడడం, లేకపోతే బ్లాక్ కలర్ మోషన్ అవ్వడము, severe stomach pain for prolonged duration of time, తగ్గట్లేదు మెడిసిన్స్ వాడినా కానీ, వామిటింగ్స్ అవుతున్నాయి, వామిటింగ్స్లో బ్లడ్ కనబడుతున్నా, మింగలేకపోతున్నా కానీ, or a family history of cancer, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు వెంటనే ఒక డాక్టర్ని, ఒక స్పెషలిస్ట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ రెడ్ ఫ్లాగ్ సైన్స్ లేవు అంటే మేబీ డయట్, లైఫ్ స్టైల్తో మాడిఫై చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ ఉన్నప్పుడు definitely they need to consult a specialist అనమాట.
Okay Doctor Ankit, thank you for giving us valuable information. Okay viewers, thank you for watching all the videos. Next ఇలాంటి వీడియోస్ ఇంకా మళ్ళీ చేస్తాం. సో మీరు uh, మీకు ఇంకేమన్నా కంటెంట్ అంటే బీట్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంకేమన్నా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. మేము will be getting back to you. Thank you very much.
Thank you అండి.
Please like like share and subscribe. Thank you very much.